నమస్కారం. గత రెండు రోజులుగా మరి వైసీపీ నాయకులు ఏది పడి అది మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మరి ప్రజలు ఏరికోరి ఎన్నుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా కృష్ణా జిల్లా వైసీపీ నాయకుడు పేర్నినాని అద్దు అదుపు మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నాడు. గతంలో చూసుకున్నట్టయితే కనుక ప్రజలు ఆయనకి చక్కటి బుద్ధి చెప్పారు. ఆయనకి వాళ్ళ కొడుక్కి బుద్ధి చెప్పి మీరు రాజకీయాలకి పనికిరారు, మీరు మచిలీపట్నంలో గానీ కృష్ణా జిల్లాలో గానీ ఎందుకు పనికిరారు, మీరు మీరు స్కాములు చేసి ఇక్కడ దాకా వచ్చారని చెప్పి బుద్ధి చెప్పారు. యాభై వేల పైన మెజార్టీ వచ్చింది మరి ప్రత్యర్థి ఉమ్మడి అభ్యర్థి కొల్లు రవి గారికి. అయినా సరే వాళ్ళకి అర్థం కావట్లేదు. ప్రజలు వాళ్ళని మర్చిపోదాం అనుకున్నాం అనుకున్నప్పుడల్లా ఇలాంటి వాటితో వస్తా ఉన్నాడు. ఆయనది ఊడిపోయిన మంత్రి పదవి, ఊడిపోయిన ఎమ్మెల్యే పదవి, వారి అబ్బాయిని మరి ప్రజలు ఆదరించట్లేదు. ఖచ్చితంగా స్కాములతో నిండిపోయినటువంటి పేర్నినాని ఇవాళ రోజున పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయికి లోనే ఉన్నాడు. ఇంకా ఆయన ఎందుకు అలా చేస్తాడో ప్రజలకు అర్థం కావాలి. ప్రజలు మళ్ళీ ఒకసారి బుద్ధి చెప్తారు ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ ఎవరేమో అన్న భయంతో మాట్లాడుతున్నట్టు మాటలు లాగా ఉన్నాయి. ఎందుకంటే ఏది పడితే అది మాట్లాడుతున్నారు. చేతబడి అనే మాటకి, బ్లాక్ మ్యాజిక్ అనే మాటకి పాలిటిక్స్ లో స్థానం లేదు. అయినా సరే అద్దు అదుపు తప్పి ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. మరి మనం చూసుకున్నట్లయితే కనుక వేర్ హౌసుల్లో, మచిలీపట్నం వేర్ హౌసుల్లో భార్యను అడ్డం పెట్టుకుని రెండు కోట్లు దొరికాడు. మరి బెయిల్ వచ్చింది. భార్యను అడ్డం పెట్టుకుంటాం వల్లే ఆయనకు బెయిల్ వచ్చింది. ఆయన చేసినటువంటి స్కామ్లు కృష్ణా జిల్లాలో ఎవరు చేయలేదు. ఆయన జోగి రమేష్ గారు. జోగి రమేష్ గారిని కలుసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతున్నది. స్కాములు చేసి జోగి రమేష్ కి పోటీగా స్కాములు చేసినటువంటి వ్యక్తి మరి పేర్నినాని. పేర్నినాని గారు కూడా మరి జోగి రమేష్ గారితో పాటు జైల్లో కూర్చుని చెప్పకూడదు తినే రోజు త్వరలోనే ఉంటుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఆయన అవన్నీ మానేసి రాజకీయాన్ని రాజకీయంగా మాట్లాడాలి. పర్సనల్ గా అటాక్ చేస్తే జన సైనికులు, జనసేన పార్టీలో ఉన్న వీర మహిళలు ఎప్పుడు ఒప్పుకోరు. ఖచ్చితంగా మర్యాదగా హుందాతనంగా మాట్లాడడం ఇప్పటికైనా నేర్చుకో నాని, ఇప్పటికైనా నేర్చుకో. నేర్చుకోకపోతే నిన్ను బందర్లో ఉండనిచ్చే పరిస్థితి ఉండదు అక్కడ. ఖచ్చితంగా ప్రజలు తిరుగుబాటు చేస్తారు. ప్రెస్ ఉంది కదా, మైకులు ఉన్నాయి కదా అని ఏది పడితే అది మాట్లాడితే ఒప్పుకునే రోజులు కాదు. మర్యాదగా చక్కగా హుందాతనంగా రాజకీయాల్లో మాట్లాడు. మీ నాన్నగారిని గుర్తెచ్చుకో ఒకసారి. మీ నాన్నగారు ఎంత హుందాగా ఉండేవాళ్ళు చట్టసభల్లో గాని బయటకు వస్తే ఎలా మాట్లాడాలో ఒక్కసారి తెలుసుకో పెద్దల్ని. నువ్వు అప్పుడు బాగా తిరుగుతున్నట్టున్నావు ఆ వయసులో, మీ నాన్నగారు మంచి పదవిలో ఉన్న వయసులో మీ నాన్నగారు ఎంత హుందాతనంగా మాట్లాడేవారు. రాజకీయాలకు వెన్నె తెచ్చినటువంటి ఆయన మీ నాన్నగారు. ఆయన అడుగుజాడలో నడుస్తావు అనుకుంటే నువ్వే ఇలా బరి తెగిచ్చి ఏది పడితే అది మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా అద్దు అదుపులో ఉండు, లేకపోతే బందరు ప్రజలు, కృష్ణా జిల్లా ప్రజలు నీకు తప్పకుండా బుద్ధి చెప్తారని గుర్తుపెట్టుకో.